గ్యాస్ టుడే వ్లాగ్ వచ్చి కాకరకాయ కారం అండి. ఈ కాకరకాయ కారం ప్రిపరేషన్కి వెనకాల కాడలు కట్ చేసుకోవాలి. ముందు మీడియం సైజ్ కాకరకాయలను ఇలా వదిలేసాను, కొంచెం పెద్దగా కాయలను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే చిన్నగా ఘాట్ కట్ పెట్టుకొని మిడిల్లో ఉన్న సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసుకోవాలి. వీటికి సీడ్స్ తీసేసుకున్నానండి. ఎలా తీయాలో ఒకసారి చూపిస్తాను. ఇలా ఉన్నది కదండి, ఈ స్పూన్ బ్యాక్ సైడ్ని ఇలా లోపలికి తిప్పి జస్ట్ ఇలా రొటేట్ చేస్తే లోపల సీడ్ పార్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలానే మిగిలినవన్నీ తీసేయాలి. వీటన్నిటిని సీడ్స్ లేకుండా కట్ చేసుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్ మరీ సన్నంగా కాదండి, మరీ లావుగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకోవాలి. మనం సాంబార్లో కట్ చేసుకుంటాం కదా, అలాగే వీటిని లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన పెట్టుకోవాలి, ఈ ఆనియన్స్ అన్నీ తీసేసి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అరేంజ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. జస్ట్ 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే కనుక ఇవి ముక్కలు మాడిపోతాయి, ప్లస్ మధ్యలో అది ఉడకదండి, చేదు చేదు కింద ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్టయితే కనుక చేదు రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి side one by one side fry అవుతున్నాయండి. అలా మళ్ళీ మరొకసారి సైడ్కి ఫ్లిప్ చేసుకుంటే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెడితే చేదు వచ్చేస్తుందండి, కాకరకాయ మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. మనం ఎంత టైం తీసుకున్నా సరే లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రైని. పీసెస్ చూడండి ఎలా ఫ్రై అయినాయో. ఇంకాస్త ఫ్రై అవ్వాలి, ఇంకో 2 మినిట్స్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. అలాగే ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇంకో 2 మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేపించి పొడి చేసుకున్న జీరా పౌడర్, కచ్చాపచ్చా చేసుకున్నానండి ధనియాలు డ్రై రోస్ట్ చేసుకుని ఇవి కూడా 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కాస్త టేస్ట్ బాగుంటుందండి కొరియాండర్ ఇలాగా 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసినందుకు. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం హాఫ్ టీ స్పూన్ అండి. ఈ కారం ఎలా అంటే ఎండుమిరపకాయలు నూనె లేకుండా వేపుకొని పౌడర్ చేసుకున్న కారం హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. పల్లీలండి డ్రై రోస్ట్ చేసుకున్నవి, ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నవి, ఇవి కూడా 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. పైన చెక్కు తీయకుండా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనం పల్లీలు వేసిన ధనియాలు అవి టేస్ట్ వస్తుంది. ఇవి మనం తినేటప్పుడు కాకరకాయ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా పౌడర్ కింద చేసుకోవాలి. ఈ పౌడర్ మనం పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం కాకరకాయ కారం ఎప్పుడు చేసుకున్నా సరే ఈ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. అదే మిక్సీ జార్ తీసుకొని మనం ఆనియన్ డ్రై రోస్ట్ చేసాం కదండి, అది కూడా పేస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పెట్టుకున్నాం కదండి, దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ని తీసుకున్నాం కదండి, అలానే మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత క్వాంటిటీ పౌడర్ కూడా తీసుకుని ఆనియన్ని పౌడర్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. ఓకే, మీకు చూపిస్తున్నాను. ఇలా స్పూన్తో మనం ప్రెస్ చేసుకుంటే లోపలికి కూడా ఈ మసాలా అన్నది బాగా పడుతుందండి. అలానే మొత్తం అన్నిటికీ పెట్టి చూపిస్తాను మీకు. ఫైనల్గా మొత్తం అన్నిటికీ మసాలా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని మనం కాకరకాయ రోస్ట్ చేసాం కదండి, అదే పాన్లో ఈ కాకరకాయ ముక్కలు విడిపోకుండా దీంట్లో వేసి 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు రిమైనింగ్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కాకరకాయ, గుత్తి కాకరకాయ అంటామండి మేము. ఇది ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇటువంటి మరెన్నో కొత్త కొత్త వంటలు అన్నీ మీకు బాగా వస్తాయి. మీకు ఈ వీడియో thank you.